ధార్మిక గ్రంథాల ప్రకారం హిందూ ధర్మంలో ముగ్గురు దేవుళ్లను సర్వశక్తివంతులుగా చెప్పుకుంటారు. ఈ సృష్టిని ఈ ముగ్గురు దేవుళ్ళు అనగా బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సృష్టించారని చెప్పుకుంటూ ఉంటారు. త్రిమూర్తుల్లో బ్రహ్మదేవుణ్ణి సృష్టి యొక్క రచయితగా చెప్తారు. శ్రీ మహావిష్ణువుని సృష్టి యొక్క సంచాలకుడు, అలాగే శివుణ్ణి సృష్టి వినాశకుడు అని చెప్తారు. అయితే త్రిమూర్తుల్లో ఏ దేవుడు శక్తివంతుడు అని తెలుసుకోవడానికి మనలో చాలామంది ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటారు. మన పురాతన ధార్మిక గ్రంథాల ప్రకారం ఈ ముగ్గురులో ఎవరు ఎక్కువ శక్తిశాలి అని ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకని ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరింకెందుకు ఆలస్యం, let's start our today's episode. మన పురాణాల్లో ఉన్న కొన్ని కథల ప్రకారం త్రిమూర్తుల్లో ఏ దేవుడు మిగతా ఇద్దరి కంటే గొప్పవాడు అని తెలుసుకోవచ్చు. శివపురాణం ప్రకారం ఒక్కసారి బ్రహ్మదేవుడికి స్వయం ఉత్పత్తికి సంబంధించి ఒక సందేహం వచ్చింది. బ్రహ్మదేవుడు తనకు వచ్చిన ప్రశ్నకి సమాధానం కోసం కఠోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు వల్ల శ్రీ మహావిష్ణువు నాభి నుంచి తాను జన్మించాడు అని బ్రహ్మదేవుడికి తెలిసింది. బ్రహ్మదేవుడు సృష్టి రచయిత అనే అహంకారంతో శ్రీ మహావిష్ణువు దగ్గరికి వెళ్ళి ఇలా అన్నాడు, విష్ణు, నేను నీకంటే శ్రేష్టమైన వాణ్ణి అన్నాడు. అప్పుడు విష్ణు, నీ జన్మ నా ద్వారా జరిగింది, అందుకే నీకంటే నేనే ఎక్కువ శ్రేష్టమైన వాణ్ణి అని తనన్నాడు. అహంకారంతో ఇద్దరు కూడా మాటలు యుద్ధం చేస్తూనే ఉన్నారు. దూరం నుంచి శంకరుడు ఇదంతా గమనిస్తూ ఉన్నాడు. వాళ్ల మధ్య జరుగుతున్న మాటల యుద్ధాన్ని ఆపడానికి శంకరుడు వాళ్ల మధ్యలో అగ్నితో మండుతున్న ఒక స్తంభం రూపంలో ప్రత్యక్షమయ్యాడు. ఆ స్తంభానికి ఎక్కడా కూడా ఆది లేదు, అలాగే అంతం కూడా లేదు. ఆ సమయంలో ఒక వాయిస్ వినిపిస్తూ ఉంది, మీ ఇద్దరిలో ఎవరైతే ఈ స్తంభానికి స్టార్టింగ్ లేదా ఎండింగ్ పాయింట్ కనిపెడతారో వాళ్లే గొప్పవాళ్ళు అవుతారు అని. అది విని బ్రహ్మదేవుడు అగ్నిస్తంభం పై భాగానికి, విష్ణు కింద భాగానికి వెళ్ళసాగారు. అలా బ్రహ్మ విష్ణువుడు ఇద్దరు కూడా ఎంతసేపు ప్రయాణం చేసినా అగ్నిస్తంభం యొక్క ఆది అలాగే అంతాన్ని కనిపెట్టలేకపోయారు. చివరికి అలసిపోయి వెనక్కి వచ్చేశారు. అలా వెనక్కి వచ్చేసిన శ్రీ మహావిష్ణువు తన ఓటమిని అంగీకరించాడు. కానీ బ్రహ్మదేవుడు మాత్రం ఈ అగ్నిస్తంభం యొక్క ఎండింగ్ పాయింట్ను కనిపెట్టేశాడు అని అబద్ధం చెప్పాడు. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పడంతో శివుడికి చాలా కోపం వచ్చింది. అలా కోపంతో భయంకరమైన వీరభద్రుడి అవతారం ఎత్తాడు. ఆ అవతారంలో శివుడు బ్రహ్మదేవుడి ఐదవ ముఖాన్ని తన చిటికెన వేలుతో నరికేశాడు. బ్రహ్మదేవుడు ఏ ముఖంతో అయితే అబద్ధం చెప్పాడో అదే ముఖాన్ని శివుడు కట్ చేశాడు. అంతేకాదు, బ్రహ్మాండంలో తనకి పూజలు ఎవరూ చేయరు అని శివుడు బ్రహ్మదేవుడికి శాపం విధించాడు. అలాగే విష్ణువుకు తనతో సమానంగా పూజలు జరుగుతాయని శివుడు ఆశీర్వదించాడు. శివ పురాణం ప్రకారం శంకరుడే త్రిమూర్తుల్లో సర్వశక్తివంతుడు. భగవద్గీత ప్రకారం ఒకానొక సమయంలో సప్త ఋషులు త్రిమూర్తుల్లో ఎవరు ఎక్కువ శక్తివంతులు అని చర్చలు చేస్తూ ఉన్నారు. అప్పుడు సప్త ఋషుల్లో ఒకడైన భృగు మహర్షికి బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకి ఒక పరీక్ష పెట్టాలి అనే ఆలోచన వచ్చింది. దాంతో ఆ ముగ్గురులో ఎవరు శక్తివంతులు అని తెలిసిపోతుంది అని భృగు మహర్షి ఆలోచన. ఆలోచన వచ్చిన వెంటనే ఆయన బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి బ్రహ్మకి ప్రణామాలు చెప్పలేదు. అప్పుడు బ్రహ్మదేవుడికి చాలా కోపం వచ్చింది. అయితే మహర్షి బ్రహ్మదేవుడి యొక్క మానసపుత్రుడు కాబట్టి బ్రహ్మ కొంచెం కోపాన్ని అణుచుకున్నాడు.
ఆ తర్వాత బ్రహ్మదేవుడి దగ్గర నుంచి కైలాసానికి వెళ్ళాడు. మహర్షిని చూసి శంకరుడు తన తపస్సును విరమించి మహర్షిని పలకరించడానికి వెళ్ళాడు. మహర్షిని కౌగిలించుకోవాలి అనుకున్నాడు. కానీ మహర్షి శంకరుడికి వద్దు అని చెప్పాడు. అంతేకాదు, శివుడితో మీరు ఆలోచించకుండా ఎవరికి పడితే వాళ్ళకి వరదానాలు ఇవ్వటం వల్ల ఈ సృష్టిలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి, అందుకే నేను మీ పలకరింపుని స్వీకరించలేదు అని మహర్షి చెప్పాడు. దాంతో మహాదేవుడికి చాలా కోపం వచ్చి మహర్షి మీద త్రిశూలాన్ని ఎత్తాడు. ఇదంతా గమనించి పార్వతీదేవి వెంటనే వచ్చి శివుణ్ణి శాంతించేలా చేసింది. తర్వాత మహర్షి వైకుంఠానికి చేరుకున్నాడు. వైకుంఠంలో నారాయణుడు లక్ష్మీదేవితో కలిసి పాల సముద్రంలో విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడు. అప్పుడు భృగు మహర్షి విశ్రాంతిలో ఉన్న నారాయణుడి వక్షస్థలం మీద కాలితో తన్నాడు. అప్పుడు నారాయణుడు నిద్రలోంచి లేచి నమస్కరిస్తూ భృగు మహర్షి చరణాల మీద పడిపోయాడు. అప్పుడు విష్ణువు మహర్షితో, మహర్షి, నా వక్షస్థలం చాలా దృఢంగా ఉంటుంది, మీ కాళ్ళకేమీ కాలేదు కదా, మీరు వైకుంఠానికి వస్తారని తెలుసుకోలేకపోయాను, అందుకే మిమ్మల్ని స్వాగతించలేకపోయాను, మీరు దయచేసి నా ఆసనం స్వీకరించండి అని మహావిష్ణువు అన్నాడు. విష్ణు యొక్క కర్ణభావం చూసి మహర్షికి కళ్ళలో నీళ్లు తిరిగాయి. అలా భృగు మహర్షి ఈ విషయాల్ని తోటి ఋషులకు చెప్పాడు. అప్పుడు సప్త ఋషులు అందరూ కలిసి త్రిమూర్తుల్లో శ్రీ మహావిష్ణువును సర్వశ్రేష్ఠుడిగా గుర్తించారు. సప్త ఋషుల కథ ప్రకారం ఒకానొక సమయంలో త్రిమూర్తులు ముగ్గురు ఒకే దగ్గర కూర్చున్నారు. అప్పుడు శివుడి మనసులో, నేను ఈ సృష్టి వినాశకుణ్ణి, అయితే నా ఎదురుగా కూర్చున్న బ్రహ్మ విష్ణువులు కూడా నేను నాశనం చేయగలనా అనే ఆలోచన వచ్చింది. ఈ విషయం తెలుసుకున్న బ్రహ్మ విష్ణువులు నవ్వడం మొదలుపెట్టారు. అప్పుడు బ్రహ్మదేవుడు శివుడితో, ఓ మహాదేవ, మీరు మీ శక్తిని ముందు నా మీద ప్రయోగించండి అన్నాడు. అప్పుడు శివుడు తన శక్తిని బ్రహ్మదేవుడి మీద ప్రయోగించడంతో బ్రహ్మ కాలిపోయి బూడిదలా మారిపోయాడు. బూడిదలా మారిన బ్రహ్మను చూసి శివుడు, ఇప్పుడు ఈ సృష్టిని ఎవరు రచిస్తారు అని చింతించడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో బూడిద లోపల నుంచి, ఓ మహదేవ, నాకేం కాలేదు, నేను కాలిపోవడం వల్లే ఈ బూడిద ఏర్పడింది అని శబ్దం వినిపించింది. ఆ తర్వాత వెంటనే బ్రహ్మదేవుడు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు శివుడితో, ఓ మహదేవ, ఇప్పుడు మీ శక్తుల్ని నా మీద ప్రయోగించండి అన్నాడు. అప్పుడు శివుడు విష్ణువు మీద తన శక్తిని ప్రయోగించి విష్ణువుని కూడా బూడిదలా మార్చేశాడు. శంకరుడి ఆ బూడిద ఇంకా శక్తిని ఉపయోగించడం వల్ల ఆ బూడిద కూడా మాయమైపోయింది. కానీ ఒక్క కణం మిగిలి ఉంది. ఆ ఒక్క కణం నుంచి విష్ణువు మళ్లీ ప్రత్యక్షమయ్యాడు. తర్వాత శివుడికి మనసులో తనను తానే వినాశనం చేసుకుంటే బ్రహ్మ విష్ణువులు ఇద్దరు కూడా నాశనం అయిపోతారా అనే ఆలోచన వచ్చింది. ఎందుకంటే సృష్టి వినాశకుడే లేకపోతే ఇంకెవరైనా ఎలా జీవించి ఉంటారు అని శివుడి ఆలోచన. వెంటనే శివుడు తన మీద తానే శక్తిని ప్రయోగించి బూడిదలా మారిపోయాడు. ఈసారి శివుడితో పాటు బ్రహ్మ విష్ణువులు కూడా బూడిదలా మారిపోయారు. ఆ తర్వాత బ్రహ్మాండంలో నాలుగు వైపులా చీకటి కమ్ముకుంది. తర్వాత బూడిద నుంచి ముందుగా బ్రహ్మ ఉత్పన్నమయ్యాడు. ఎందుకంటే ఎక్కడైతే నిర్మాణం జరుగుతుందో అక్కడ బ్రహ్మ ఉంటాడు. వెంటనే విష్ణువు కూడా ప్రత్యక్షమయ్యాడు. ఎందుకంటే ఎక్కడైతే నిర్మాణం ఉంటుందో అక్కడ సంరక్షకుడు కూడా ఉంటాడు. చివరిగా శంకరుడు కూడా బూడిద నుంచి ఉత్పన్నమయ్యాడు. ఎందుకంటే ఎక్కడైతే రచయిత సంరక్షకుడు ఉంటారో అక్కడ వినాశకుడు కూడా ఉండాలి.
ఈ కథ ద్వారా త్రిమూర్తులు ఏ ఒక్కరూ తక్కువ కాదు, ఎక్కువ కాదు అని మనం అర్థం చేసుకోవాలి. పురాతన వేదాలు, గ్రంథాల్లో కూడా ఇదే విషయం చెప్పబడింది. అందుకే త్రిమూర్తుల్ని ఎప్పుడూ కూడా ఒకరితో ఒకరిని పోల్చకూడదు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.